According to the Kaul and Shakdher Adhyaksha, practice and procedure of Parliament, no member should be make any comments against the Honorable Speaker inside or outside the House. Inside or outside the House. So this is an important aspect to be taken into consideration. Any comment made by any member against the Honorable Speaker are final, is contempt of the House. The decisions taken by the Honorable Speaker are final and they should be never be questioned by any member inside or outside the House. So the point of consideration is that Honorable Speaker post.
ఆ సభలో వారు ఒక విషయాన్ని ప్రస్తావించారు. కౌల్ అండ్ షెడ్గర్ పుస్తకాన్ని తీసి సభలో మాట్లాడారు. వాళ్ళు చేసిన ఆరోపణ ఏంది? ఏకవచనం వాడారు అన్నారు. నిజానికి మా జగదీష్ అన్న ఏకవచనం వాడలే, మీ అన్నాడు తప్ప నువ్వు అనలే, నీ అనలే, మీ అన్నారు. మీరు, మీ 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 మీకే కాదు, ఈ సభ అందరికీ ఆయన పెద్ద మనిషి స్పీకరు, సభ అందరికీ పెద్దవాడు, అందరి గురించి మాట్లాడాలని చెప్పే ప్రయత్నం చేశారు తప్ప ఏకవచనం వాడనే లేదు. బట్ అయినా కూడా కౌల్ అండ్ షెడ్గర్ పుస్తకంలో చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, there is no specific rule in the constitution or Kaul and Shakdher that bans the word you. అంటే ఏకవచనం వాడని కాన్స్టిట్యూషన్ లో కానీ కౌల్ అండ్ షెడ్గర్ ఏదైతే మనం పార్లమెంట్ లో శాసనసభల్లో ప్రామాణికంగా తీసుకునే పుస్తకంలో ఎక్కడ కూడా ఆ పదాన్ని బ్యాన్ చేయలేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. మేము ఏకవచనం వాడనే లేదు. ఒకవేళ మీరు ఆరోపిస్తున్నట్టు వాడినా దాని ప్రకారంగా కూడా అది కరెక్ట్ కాదు అని చెప్పి చాలా స్పష్టంగా ఇందులో చెప్పబడ్డది.